గజం భూమి 13,500 రూపాయలతో 151 గజాల భూమి 20 లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman TV. ఎంతో ప్రసిద్ధిగాంచిన అయోధ్య ఆలయ ద్వారాలు హైదరాబాద్లోనే రూపుదిద్దుకున్నాయి. 60 మంది కళాకారుల నిపుణుల బృందం ఈ తలుపులను అత్యంత సుందరంగా తీర్చిదిద్దింది. మహారాష్ట్రలోని చందాపూర్కు చెందిన ప్రత్యేక టేకు చెక్కులతో తయారు చేసి అయోధ్యకు పంపారు. అయోధ్య ద్వారాల తయారీ కోసం దేశవ్యాప్తంగా ప్రముఖ కళాకారులు పోటీపడగా మన హైదరాబాద్కు ఆ అదృష్టం దక్కడం విశేషం. అయోధ్య ఆలయం హిందువులకు ఎన్నో ఏండ్ల కల. ఎన్నో పోరాటాలు, వివాదాల అనంతరం రామ మందిరం నిర్మితమైంది. 2 ఏళ్ల కిందట ఆ భూమి రాముడిదేనని కోర్టు తీర్పునివ్వడంతో అయోధ్య నిర్మాణం ప్రారంభించి పూర్తి చేశారు. అయోధ్యలో రామ మందిర నిర్మాణానికి సుమారు 2000 కోట్ల వరకు ఖర్చు చేశారు. రామాలయంలో ప్రతి నిర్మాణాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు. అయోధ్య ఆలయ నిర్మాణంలో దేశంలోనే ప్రముఖ శిల్పులను, కళాకారులను భాగం చేశారు. ప్రతి ఇంచును అద్భుతంగా తీర్చిదిద్దారు. ఆలయ ద్వారాల కోసం ఎందరినో ఇంటర్వ్యూ చేసి హైదరాబాద్ న్యూ బోయినపల్లిలోని అనురాధ టింబర్ డిపోకు అప్పగించారు. దీంతో గత సంవత్సరం జూన్లో తలుపుల తయారీ పనులు మొదలుపెట్టి పూర్తి చేశారు. అయోధ్య ద్వారాలను తమిళనాడుకు చెందిన కుమారస్వామి, రమేష్ తో పాటు 60 మంది నిపుణులైన కళాకారుల బృందం రాత్రింబవలు కష్టపడి తయారు చేశారు. ఈ తలుపులన్నీ మహారాష్ట్రలోని చంద్రపూర్కు చెందిన ప్రత్యేక టేకు చెక్కులతో చేశారు. బంగారు పూతతో కూడిన 18 ప్రధాన ద్వారాల తలుపులతో పాటు మరో 100 తలుపులను తయారు చేశారు. ఆలయాల ద్వారాలను తీర్చిదిద్దడంలో అనురాధ టింబర్ డిపోకు మంచి నైపుణ్యం ఉంది. గతంలో యాదాద్రి ఆలయంలోని కలప కళాకృతులు కూడా అనురాధ టింబర్ సంస్థనే అందించింది. వాటిని పరిగణలోకి తీసుకుని అయోధ్యకు అవకాశం కల్పించారు. అయోధ్య రామ మందిరం కోసం తలుపుల తెలంగాణ నుంచి వెళ్లడం కళాకారులు గర్వంగా ఫీల్ అవుతున్నారు.